Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పిఆర్ సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పిఆర్సీ అనేది అమలు కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ఎటువంటి అధికారిక సమాచారం అయితే ఇవ్వటం లేదండి. ఈ నేపథ్యంలోనే స్కూల్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాసులు, అదేవిధంగా ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పన్నెండవ పిఆర్సీ కమిషన్ను త్వరగా ఏర్పాటు చేసి కనీసం ముప్పై శాతం ఫిట్మెంట్తో మధ్యంతర నివేదికనైతే ప్రకటించాలని చెప్పి వారైతే కోరటం జరిగిందండి. ఈ డిమాండ్లను పురస్కరించుకొని ఆదివారం ఈ విధంగా ఒక పాఠశాలలో పెనుగొండ డివిజన్ కమిటీ సభ్యులతో సమావేశం అయితే జరిగా జరిగిందండి. ఈ యొక్క సమావేశంలో మాట్లాడుతూ ఇప్పటికీ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయకపోవడం విచారకరమని అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా బడ్జెట్ సమావేశాల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఎటువంటి శుభవార్తను కూడా ప్రభుత్వం ప్రకటించకపోవడం నిరాశకైతే గురిచేసిందని తెలిపారు. ఇక మార్చి ఇరవై వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ సమయానికి అయినా ఉద్యోగుల కోసమైనా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారా అనేది అయితే ఆసక్తిగా మారిందని అయితే వ్యాఖ్యానించారు. ఇంకా ఒక ముఖ్యమైన అంశంగా రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి పాత పెన్షన్ విధానం వర్తింపజేయాలని డిమాండ్ చేశారండి. రెండు వేల మూడు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకి పాత పెన్షన్ అమలు చేయాలని చెప్పి రెండు వేల మూడు డిఎస్సి ఫారం జిల్లా కన్వీనర్ శ్రీహరి ప్రభుత్వాన్ని అయితే కోరటం జరిగింది. ఇక రెండు వేల మూడులో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ కూడా ప్రభుత్వం రెండు సంవత్సరాల అనంతరం ఉద్యోగ నియామకాలు చేపట్టి పాత పెన్షన్ వర్తింప చేయకుండా చేసి వారికి అన్యాయం చేసినట్లయితే అయిందని చెప్పి ఆయన తెలిపారు. ఇక కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ వర్తింప చేయడానికి మెమో నెంబర్ యాభై ఏడు జారీ చేసినప్పటికీ కూడా ఏపీ ప్రభుత్వం సిపిఎస్ అమలు చేయడం ద్వారా ఉపాధ్యాయులకి మరింత నిరాశకి గురి చేసిందని ఆవేదననైతే వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వం పునరాలోచించి వెంటనే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారండి. లేదంటే ఉద్యమ కార్యాచరణను ప్రకటించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇటువంటి సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాల్సిన అవసరం ఉందని ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం ఈ అంశాలను గంభీరంగా పరిగణించి ముఖ్యంగా తగిన చర్యలు తీసుకోవాలని అయితే వారందరూ కూడా విజ్ఞప్తి చేశారండి. ప్రభుత్వం కూడా అతి త్వరలోనే వీటన్నింటి సమస్యలకి పరిష్కారం చూపుతుందని ఆశిస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.